ఈరోజు సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు ఒకటైతే వీళ్ళ ప్రచారం చేసేది ఇంకొకటి వీళ్ళు డైరెక్ట్గా వీళ్ళే చెప్పేస్తున్నారు సుప్రీంకోర్టు చెప్పకుండానే డైరెక్ట్గా వీళ్ళు చెప్పేస్తున్నారు నీళ్ళు కలితీ జరగలేదు అవి వచ్చిన ట్యాంకులు వెనక పంపించేశారు కదా వెనక పంపించేసారంటే వాడనట్టే అర్థం కదా ఈ నాలుగు ట్యాంకర్లో టెస్ట్ చేశారు సో రిపోర్ట్లో గొడ్డు మాంసం పందుకొ ఉందని చెప్పి తెలిసింది వాడారు అని చెప్పేసి తెలిసింది తెలిసిన తర్వాత రిజెక్ట్ చేశారు వెనక్కి అంతకు ముందు వచ్చిన ట్యాంకర్లో దానికి సమాధానం చెప్పట్లేదు అప్పుడే మా రోజే తీసుకొస్తారు అప్పుడే మా రోజును తీసుకొస్తారు అప్పుడే ఇంకా మా రోజే ఇష్టం ఇంకా అన్నీ వక్రీకరించడమే చూడండి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ వినిపిస్తాం చూడండి ఒకసారి మన పునరుద్ధరించాలని దాని సుప్రీం కోర్టు ఇది విచారించి నిజా నిజాలు తెలవాలని నుంచి మేము కోరుకుంటూనే ఉన్నాం ఈ రోజు సుప్రీం కోర్టు ఈ కేసుని స్వీకరించడం జరిగింది ఈ కేసులో సుప్రీం కోర్టు వెనుక కరెక్ట్ గా విచారిస్తే చంద్రబాబు నాయుడు అండ్ చేసిన అబద్దాలు ఖచ్చితంగా బయటకు వస్తాయి ఎందుకంటే వీరు చూశారు చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు నీ పిచ్చితనం కాకపోతే చంద్రబాబు నాయుడు గారు ఏమీ ఊరికే వచ్చి గాలి మాటలు మాట్లాడినట్టుగా మాట్లాడలేదు అన్నీ తెలుసుకున్నాకే ల్యాబ్ రిపోర్ట్లు చూసిన తర్వాతే మాట్లాడారు ఆయన అదీ కాకుండా జగన్మోహన్ రెడ్డి హయాంలో లడ్డూ క్వాలిటీ తగ్గిందనేది వాస్తవం ఈ విషయం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వచ్చింది కాదు గత ప్రభుత్వంలో కూడా అనేక మంది భక్తులు ప్రసాదం లడ్డు లడ్డూ వస్తుందని పాడైపోతుందని త్వరగా ఇలాంటివి మనం చాలా సందర్భంలో చూసాం కదా అవన్నీ తెలుసుకునే మాట్లాడారు ఆయన ఊరికేం మాట్లాడేలా ఇక్కడ కొంచెం ఏం ఓవరాక్షన్ ఏం చేయమాక నువ్వు నిద్రపో నువ్వు నిద్రపో సిట్ మా అన్నయ్య వేసారు సిట్టు వేయలేదు విచారణ తేలుద్ది ఎందుకంత ఆవేశం అని అడుగుతున్నా విచారణ తేలుద్దండి ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది కదా ఎందుకంత తొందర ఇవాళ సుప్రీంకోర్టు ఏమి కొట్టేలేదు కదా డిక్లేర్ చేసేయలేదు కదా ఎలాంటి కల్తీ జరగలేదని చెప్పేసి అని కేసు వాయిదా పడింది కదా ప్రభుత్వం సమర్పించాల్సిన ఎవిడెన్స్ ఏవైతే ఉన్నాయో ఆధారాలు ఏవైతే ఉన్నాయో ల్యాబ్ రిపోర్ట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సమర్పిస్తారు ఆ తర్వాత ఈ ఈలోపు నువ్వు నేను గుడ్లు తీసుకుంటే ఎలా రోజా మొదటి నుంచి మాకు సిట్ మీద ఎందుకు నమ్మకం లేదు అంటే తన పరిధిలో ఉన్న సిట్ ని చంద్రబాబు నాయుడు వేస్తే ఆల్రెడీ జడ్జిమెంట్ ఇచ్చేసాడు కాబట్టి దానికి అధికారులు అబద్ధాలు మాట్లాడతారు చెప్పరు ఎందుకంటే ఈ సిట్ లో వేసిన అధికారి అడిషనల్ డీజీ ఆయన కన్నా పెద్ద ర్యాంక్ లో ఉన్న ఆఫీసర్ మొదట మాట్లాడిన స్టేట్మెంట్ కి చంద్రబాబు నాయుడు గారు అబద్ధం చెప్పిన స్టేట్మెంట్ తరువాత

మేము సహకరించమో మేము దొరికేస్తామని చెప్పేసి హైకోర్టులో పిటిషన్ వేసుకున్నాడు అవునా ఎప్పుడైతే అరెస్ట్ చేస్తారని చెప్పేసి భయం ఉందో వీళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం విచారం చేసి ఇందులో ఎవరైతే ఉన్నారో పెద్దలో ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేస్తారని చెప్పి తెలిసిందో అప్పుడు హుటాహుట్టిన సుప్రీంకోర్టుకి వెళ్ళారు ఎందుకు సుప్రీంకోర్టు ఏదో ఒక తీర్పిచ్చుద్ది సుప్రీంకోర్టు పరిధిలో ఉండగా సుప్రీంకోర్టులో ఉండగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు కాబట్టి అంతేనా మీరు అరెస్ట్ కాకుండా ఉండడానికి వేసిన ఎత్తుగడ ఇది చిన్న పిల్లలు నన్ను చెప్తాడు ఎవరికైనా మీరు చెప్పేది పాఠాలు రేపొద్దున అరెస్ట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేసింది అనుకోండి మీరు ఎలా అరెస్ట్ చేస్తారండి సుప్రీంకోర్టులో ఉంది కదా కేసు మేము స్టేకి వెళ్తాము అంటారా సింపుల్ మాకు తెలీదా మీరు ఎందుకు వెళ్ళారా సుప్రీంకోర్టుకి అయినా సరే రాష్ట్ర ప్రభుత్వం సమర్పించాల్సిన ఎవిడెన్స్ ఏవైతే ఉన్నాయో ఆధారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నెక్స్ట్ వాయిదా ఉంది కదా ఆ రోజు తెలుస్తుంది ఈలోపు మీ ప్లాన్ అని మాకు తెలియదా ఆగి ఇవన్నీ చూసి విని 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 పండిపోయి ఉన్నాం ఇంకొక పక్క వీళ్ళ వైసీపీ సోషల్ మీడియాలో ఏమైనా ప్రచారం చేస్తున్నారు సిట్ విచారణ వద్దని చెప్పేసి అని కోర్టు అనేది అంట కోర్టు ఎక్కడ కూడా అలాంటి వ్యాఖ్యలు ఎక్కడా చేయాలి కల్తీ జరిగిందనేది వాస్తవం ఆ నాలుగు ట్యాంకర్లు వెనక పంపించారు అనేది కూడా వాస్తవమే కానీ ఆ నాలుగు ట్యాంకర్ల కంటే ముందు వచ్చిన ట్యాంకర్లు ఏవైతే ఉన్నాయో అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏవైతే ట్యాంకర్లు వచ్చిందో వాటి పరిస్థితి ఏంటి అవి వాడినట్టే కదా ఇప్పుడు వాటి గురించే కదా సిట్టేసింది దొంగలు దొరుకుతారు కదండి ఈ లోపు గుడ్డలు చేసుకోవడం దీనికి అంటున్నా అబ్బా ఆ వైసీపీ ఆఫీసర్ పేజీ చూస్తుంటే ఏకంగా సత్యమేవోజైతే సత్యమేవజతే సత్యమేవోజైతే ఆ సత్యమేవా జయతే అనే పదాన్ని కూడా విరివి చేసేస్తున్నారు ఎల్ల చేసినంతా చేసేసి వీళ్ళు ఊరికే సుప్రీంకోర్టుకేం వెళ్ళిపోలే వీళ్ళ పెద్ద ప్లాన్ వేసుకున్నారనమాట ఎల్లు వీళ్ళ ఎవరైతే ఈ టీటీడీ మాజీ చైర్మన్ ఎవరైతే ఉన్నారో ధర్మారెడ్డి కానీ వైవి సుబ్బారెడ్డి కానీ లేదంటే బొమ్మన కరుణాకర్ రెడ్డి కానీ అంటే ఈవో ధర్మారెడ్డి చైర్మన్ ఇద్దరు వెళ్ళమాట మాజీ చైర్మన్లో సుబ్బారెడ్డి కరుణాకర్ రెడ్డి వీళ్ళ పైకి రాకుండా వీళ్ళు అరెస్ట్ అవ్వకుండా చేసిన ఎత్తుకడు ఇది ఇప్పుడు ఏమన్నా అంటే కేసు సుప్రీంకోర్టులో ఉంది కదా అంటారు సుప్రీంకోర్టు పరిధిలో ఉన్నప్పుడు మమ్మల్ని అలా అరెస్ట్ చేస్తారని అడుగుతారు సింపుల్ ఒకటి సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు మేము కాదనట్లేదు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి మీరు అలా ఎలా ప్రకటన చేస్తారు బేరీజు వేసుకోకుండా అన్నమాట వాస్తవం అవును చంద్రబాబు నాయుడు గారు గత ఐదేళ్ళ కాలంగా చూస్తూనే ఉన్నారు వింటానే ఉన్నాం భక్తులు చెప్తేనే ఉన్నారు లడ్డూలో క్వాలిటీ లేదు వాసన వస్తుంది గతానికి ఇప్పటికీ చాలా డిఫరెన్స్ వచ్చిందని చెప్పేసి అని దానితో పాటు ల్యాబ్ రిపోర్ట్లు అవన్నీ చూశారు కాబట్టి ఆయన ఒక ప్రకటన ఆయన అది తప్పని చెప్పేసి అని కూడా మేము అనుకోవట్లా అరే ఒక్క ఒకే ఒక్కటి తీర్పు కూడా కాదు కొన్ని వ్యాఖ్యలు రాగానే ఎక్కడ సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలని తారుమారు చేసేసి వీళ్ళు అప్పుడు ప్రచారం చేస్తున్నారు ఇంకా లేదు సుప్రీంకోర్టు తేల్చి చెప్పేసిందని చెప్పేసి అని ఏమీ తేల్చలా కంగారు పడమో అక్కడ కంగారు పడిపోతే అయిపోతు రోజా ఇంకా చాలా ఉంది ఈ రోజు మనం మాట్లాడుకున్నంత ఈజీగా ఉండదు రేపు బుద్ధిటే జగన్మోహన్ రెడ్డి అంత నమ్మకం ఉండుండే కనుక జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్ళలేదు జగన్మోహన్ రెడ్డి మాత్రం వెళ్ళవు నువ్వెక్కడో తమిళనాడులో ఉంటావు నువ్వు కూడా ఎక్కడ ఉండవు వైవి సుబ్బారెడ్డి అసలు కనే కనపడ్డు మనిషి ఎక్కడ ఉండడో విచిత్రం చూడండి వైవి సుబ్బారెడ్డి పాపం బొమ్మన కర్ణాకర్ ఒకరే కనపడతాడు ధర్మారెడ్డి కనబడ్డావు వైవి సుబ్బారెడ్డి కనబడ్డావు జగన్మోహన్ రెడ్డి ఎదురుకొని నాకే వస్తూ వచ్చేది వెళ్ళిపోయాడు మన తిరుపతి వెళ్ళా వెళ్తానన్నాడు వెళ్ళలేదు ఒక ప్రెస్ మీట్ పెట్టి అయిపోయింది అసలు వ్యక్తులు బయట కనపడకుండా వీళ్ళు ఎక్కడెక్కడో వద్దాం అనుకొని సుప్రీంకోర్టులో పిటిషన్లు వేసేసుకొని మేమేదో గెలిచేసేమో ప్రభుత్వం ఏదో తప్పుడు ఆరోపణ చేసిన చెప్తే ఎలాగండి ప్రభుత్వం ఒక సిట్ ఏర్పాటు చేసింది విచారణ తేలుతారు ఎవరు దోషులు ఎవరు ఏం చేశారు ఎన్నాల బట్టి సరఫరా చేశారు ఎన్ని ట్యాంకర్లు వేసారు మొత్తానికి అనేది త్వరలో తేలుద్ది తేలిన తర్వాత అప్పుడు మాట్లాడుకుందాం మీరు డిక్లేర్ చేసే మాకండి ఇక్కడ సుప్రీంకోర్టు ఏమీ ఒకటి క్లారిటీ ఇచ్చేలా కలవా లేదు అని చెప్పి చెప్పలా ఏ ఆధారాలతో ఏ ఆధారాలు ఉన్నాయని చెప్పేసి అని మీరు మాట్లాడారని మాత్రమే అడిగింది దానికి సంబంధించి ల్యాబ్ రిపోర్ట్లు కూడా ఉన్నాయి ఇక్కడ అప్పుడే వక్రీకరించి దయచేసి రోజా దానికి ఎగేసుకొని వచ్చే మాకు నీ పైన ఒక అభిప్రాయం ఉంది అది మరింత దిగజారిపోద్ది అది కోర్టు చెప్పింది వేరే మీరు ప్రచారం చేసేది వేరే ఇది తగ్గించుకుంటే మంచిది పెట్టమని జగన్మోహన్ రెడ్డిని ప్రెస్ మీట్ పెట్టమని ఇప్పుడు మీరు ఇంతలా మాట్లాడుతున్నారు కదా ఇన్ని పోస్టర్లు ఇన్ని డి ఇన్ని డిబేట్లు రకరకాలుగా మాట్లాడుతున్నారు కదా అవన్నీ ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడమని మాట్లాడలేదు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసు కోర్టు ఏం చెప్పింది అనేది మీరు సామాన్య ప్రజలను మోసం చేయడానికి ప్రజలకి ఏమీ తెలియదు ఉదాహరణకి ఉదాహరణకు లూలుమలు తీసుకోండి ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు అంటే నిన్న ఈరోజు జరుగుతుంది కాబట్టి లూలుమలు తీసుకోండి అంత పెద్ద కంపెనీ అన్ని లక్షల టన్ ఓవర్ అన్ని లక్షల కోట్ల టన్ ఓవర్ ఉన్న కంపెనీ సింపుల్గా సబ్బుబిలలో పిన్నిసులు అమ్ముకుని అంగడని చెప్పేసి ప్రచారం చేశారు ఇలాంటి ఇది ఒకటే కాదు కదా ఇలాంటి ఫేక్ ప్రచారం అనేకం చేశారు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన వీడియో ముందు వెనక కట్ చేసిన ఇవి ఒకటి కాదు రెండు కాదు మీరు దీన్ని వక్రీకరించాలని చెప్పి నమ్మకం ఏంటి అంటే ప్రజలు నమ్ముతారులే అనే ఉద్దేశమే కదా దయచేసి ఇంకెప్పుడు కూడా ఇలా వక్రీకరించి మాట్లాడదు ఉన్నది ఉన్నట్టు చెప్పండి కదా బాగానే ఉంటుంది ఎక్కడా కూడా సుప్రీంకోర్టు చెప్పలేదు సిట్ విచారణ వద్దు అని చెప్పేసి అని